మరికొద్ది గంటల్లోనే వృశ్చిక రాశి వారికి మహాయోగం పట్టబోతూ ఉంది. 1000 కోట్ల శక్తితో వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. జరగబోయేది ఇదే. మరికొద్ది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, ఎటువంటి రాజయోగం కలగబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిర రాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మరొక పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. సిద్ధాంతాలు రోజుకి ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరిది కాదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చండి. ఈ సమయంలో ఈ రాశి వారికి మహా అదృష్టం అయితే పట్టబోతూ ఉంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఒక్క శుభవార్తను కూడా మీరు వింటారు. శత్రువులు మీకు దూరం అవుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు కలుగుతాయి. బంధుమిత్రులతో అనుకూలత కూడా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. గణపతి ఆరాధన శుభప్రదం. ఒక్క వ్యవహారంలో తోటివారి సహాయం కూడా మీకు అందనుంది. ఇంటి వ్యవహారాల విషయంలో కాస్తంత జాగ్రత్త పడాలి. అధికారులతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. దుర్గా స్తోత్రం చదవాలి. చదివితే మీకు అన్ని విధాలుగా కూడా రాబోతూ ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్ట దేవత తలుపు తడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక అంటే కొత్త ఏడాది 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి గురుడు 6వ స్థానంలో ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు. ఈ కారణంగా మొదటి 4 నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం కూడా లభిస్తుంది. మీరు శత్రువులను కూడా ఓడిస్తారు. మీ వేతనాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. విదేశీ పర్యటనల నుండి మంచి ప్రయోజనాన్ని కూడా మీరు పొందబోతున్నారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషం అనేది కూడా పెరిగిపోతుంది అని చెప్పవచ్చు.
అంతేకాకుండా ఈ రాశి నుండి శనిదేవుడు 4వ స్థానం నుండి సంచారం చేయబోతున్నాడు. అదే సమయంలో పంచమహాపురుష యోగం వీరికి ఏర్పడబోతూ ఉంది. దీనితో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందుతారు. మీకు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయాలలో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలను కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి నుండి మార్చి 15న శని కుజుడు 4వ స్థానాల నుండి కలయిక జరపనున్నారు. కుజుడు ఏప్రిల్ 23వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఉంటాడు. ఆ సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవబోతూ ఉన్నాయి. మీకు ప్రమాదం సంభవించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి మీకు కోపం ఉండవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటే అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి నుండి కేతువు 11వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కేతువు అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు చాలా మంచి గౌరవం కూడా లభించనుంది. మీకు మతపరమైన ప్రయాణాలు కూడా ఉంటాయి. కేతువు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో లాభాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టంగా కలగవచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా గందరగోళం ఉండవచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభీష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య మీకు ప్రేమ అనేది పెరగబోతోందనే చెప్పాలి. ఈ రాశి వారికి ఏడాదిలో వ్యాపారం, కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగులతో సమన్వయ సమస్య కూడా ఉండవచ్చు. ఈ రాశివారు ఈ సమయంలో కొంచెం ఓపికగా ఉండాల్సి ఉంటుంది. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుగ్గా ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయాన్ని కూడా సాధించబోతున్నారు. మీరు సైన్స్ అండ్ టెక్నికల్ రంగాల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గము వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయము అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగాను రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో చాలా తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారు.
వృశ్చిక రాశి వారికి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇదే అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుందని చెప్పాలి. ఈ రాశివారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశివారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో కూడా ఆపేక్ష అనేది అధికంగానే ఉంటుందనే చెప్పాలి. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా నీటి ప్రవాహాలకు చాలా దూరంగా ఉండండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెర్లను పోసిన తరువాత ఆ పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. హనుమంతుడిని పూజించండి. హనుమాన్ చాలీసాను పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఆ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించే శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠిస్తే మీకు మంచిది. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. అంతేకాకుండా ప్రతి ఉదయం కూడా కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వలన మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయండి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి వీటిని పేదలకు దానం చేయండి. ముఖ్యంగా ఫకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచారకులకు, పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు కూడా దానిని ఇవ్వండి. ఇస్తే మీకు మంచి జరుగుతుంది. చూసారు కదా వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.